హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట, యూస్ఫుల్ వీడియో అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్నారా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, చెక్ చేసేసుకోండి. సో ఈరోజు వీడియోలో ఏంటంటే నార్మల్గా ఈ రిలేషన్ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ ఒకనొక టైంలో అనిపించే ఒక విషయం ఏమిటి అంటే, సో తన పార్ట్నర్ తన గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటే బాగుంటుంది కదా, I mean కనీసం ఒక ఫ్రీ టైం దొరికినా సరే ఖచ్చితంగా నా గురించి ఆలోచిస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది కదా, ఖచ్చితంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అది ట్రూ లవ్లో ఉండే ఒక మంచి సింటమ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. బట్ ఈరోజు నేను మరి వాళ్ళకి మీరు ఎప్పుడు గుర్తొస్తూ ఉండాలి అన్నా, కనీసం వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా సరే ఎంతో కొంత ఫ్రీ టైం ఖచ్చితంగా దొరుకుతుంది కదా, అలాంటి టైంలో అయినా సరే మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలో చెప్తాను ఈరోజు వీడియోలో. ఒక చిన్న చిన్న ట్రిక్స్ లాగా అనుకోండి, సో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. సో నార్మల్గా ఈ లవ్ ట్రావెల్ చేస్తున్న వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కాల్స్ మాట్లాడుకోవటం కావచ్చు, మెసేజెస్ చేసుకోవటం కావచ్చు, కామన్గా రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. కానీ ఏం చేస్తూ ఉంటారు అంటే మీరు ఎప్పుడైనా సరే అంటే మెసేజెస్ చేస్తున్నప్పుడు మీరు కొంత టైం తీసుకొని మెసేజెస్ చేసిన తర్వాత అండ్ ఫైనల్గా మీకు మీరు ఒకటి చెప్పండి, ఏంటి అంటే సో నీతో నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, సో అది చాలా చాలా సీక్రెట్ అనమాట, బట్ నీకు మాత్రమే చెప్పాలి అనుకుంటున్నాను అని చెప్పండి. బట్ ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి బోలెడన్ని రిప్లైస్ వస్తూనే ఉంటాయన్నమాట. కానీ మీరు ఒక మాట చెప్పండి అండ్ నేను తర్వాత చెప్తాను నీకు ఆ విషయం అని చెప్పేసి, అంటే ఇక్కడ కొంచెం మీరు స్కిప్ చేయాల్సిన అవసరం వచ్చేసింది అనమాట. సో ఆ సీక్రెట్ ఏంటి అనేది మీరు వెంటనే రివీల్ చేశారు అనుకోండి, అంత క్యూరియాసిటీ ఉండదు కదా వాళ్ళకి, అండ్ అంత ఎక్కువ ఆలోచించరు కూడా అనమాట మీ గురించి. బట్ మీరు ఏంటి అంటే ఓకే నేను తర్వాత చెప్తాను కొంచెం టైం తీసుకొని అనో, లేకపోతే ఏదో ఒక చిన్న స్కిప్ చేసినట్లుగా చెప్పేసేయండి. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఆ తర్వాత మీ వర్క్ మీరు చూసుకుంటూ ఉన్నా కూడా అవతల వాళ్ళ ఏంటంటే ఆలోచిస్తుంటారు, సో ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏం చెప్తారు అని కూడా మీ గురించి, అంటే మీ దగ్గర నుంచి మళ్ళీ ఆ సీక్రెట్ ఏంటి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది రివీల్ చేసేంత వరకు కూడాను వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూనే ఉంటారు అనమాట. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, కావాలంటే ట్రై చేసి చూడండి. బట్ ఇవి మీరు రిపీటెడ్గా ట్రై చేయొద్దు, ఇదేదో బాగుంది ఈ ట్రిక్ వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి బా అంటే రిపీటెడ్గా చేస్తే బాగోదు అనమాట, మీకు రివర్స్ అవుతుంది. ఎప్పుడైనా ట్రై చేయండి రేర్గా, బట్ దానివల్ల ఎక్కువ గుర్తు చేసుకుంటూ ఉంటారు మిమ్మల్ని. అలాగే మీరు ఏదైనా సోషల్ మీడియా యూజ్ చేస్తున్నా కానీ, అంటే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, స్టేటస్లు కావచ్చు, వాట్సాప్ ప్రొఫైల్ పిక్స్ కావచ్చు, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు ఇన్స్టాగ్రామ్ కానీ సంథింగ్ ఫేస్బుక్ కానీ లేదంటే వాట్సాప్ అయినా సరే మ్యాక్సిమం మీ ప్రొఫైల్ పిక్ ఏదైతే ఉంటుందో అది అట్రాక్టివ్గా ఉండేలాగా చూసుకోండి. అంటే వాళ్ళకి ఏమనిపిస్తూ ఉంటుందంటే I think ఒక చిన్న గ్యాప్ తీసుకున్నా సరే మీ పిక్ చూసిన ప్రతిసారి వాళ్ళకి మీరు గుర్తొస్తూ ఉంటారు అనమాట. అంటే I think ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చినా సరే మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వడానికి ఛాన్స్ కూడా ఉంటుంది ఇది. అండ్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని మీరు మంచి మంచి ప్లేసెస్కి కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మంచిగా నీట్గా పిక్స్ తీసుకోండి. అండ్ ఎప్పటికప్పుడు మంచిగా పిక్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉండండి. వాళ్ళు ఏదో ఒక టైంలో ఖచ్చితంగా మీ గురించి ఆలోచించడానికి ఒక మంచి ఛాన్స్ అనమాట ఇది. ఎందుకంటే వాళ్ళ కంటికి మీరు అలా పిక్లో కనిపిస్తూ ఉన్నారు అనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ మిమ్మల్ని ఎక్కువగా తలుచుకోవటానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అలాగే వాళ్ళకి మీరు ఒక కంఫర్ట్ జోన్ ఇవ్వండి. ఎందుకు అంటే రూల్స్ రెగ్యులేషన్స్ కండిషన్స్తో లవ్ అనేది ఎప్పటికీ ముందుకు వెళ్ళదు అనమాట. సో అలాంటివి అంటే ఒక ఫ్రీడమ్ ఇచ్చినట్లుగా అనమాట. సో అది ఎవరైతే ఇస్తారో సో ఆ రిలేషన్ చాలా చాలా బాగుంటుంది చెప్పాలి అంటే. దానివల్ల ఏంటి అంటే ఒక టైంలో వాళ్ళు మేబీ ఒక ఫ్రీ టైం అనేది దొరికినప్పుడు వాళ్ళు ఆలోచిస్తారు అనమాట. అది మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, తనతో ఎలా ఉంటున్నారు, సో ఎంత మంచిగా ప్యాంపరింగ్ చేస్తున్నారు, ఎంత బాగా ట్రీట్ చేస్తున్నారు, ఒక మంచి కంఫర్ట్ జోన్ నాకు ఇచ్చారు అనేది వాళ్ళు ఖచ్చితంగా ఆలోచిస్తారు చెప్పాలి అంటే. అది మీకు అంటే మీకు కూడా ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది ఒక టైంలో. సో ఎందుకు అంటే ఖచ్చితంగా ఏ పార్ట్నర్ అయితే అలాంటి ఒక ఫెసిలిటీ పార్ట్నర్కి కల్పిస్తారో ఖచ్చితంగా మీ మీద ఒక మంచి ఒపీనియన్ ఉంటుంది. అండ్ లవ్ అయినా I think ఒక ఫ్రెండ్ అయినా సరే ఒక కంఫర్ట్ జోన్ ఏర్పడుతుంది. సో దానివల్ల ఎక్కువగా మిమ్మల్ని గుర్తు చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అండ్ ఒక మంచి బాండింగ్ కూడా ఏర్పడుతుంది అనమాట, అంటే మీ బిహేవియర్ ఇలా ఉండటం వల్ల. అండ్ తర్వాత వచ్చేసి యాక్చువల్లీ నేను స్టార్టింగ్లో మెసేజెస్ గురించి మాట్లాడాను కాబట్టి చాలామంది lovers actually good morning, good nights ఇవన్నీ కామన్గా చెప్పుకుంటూ ఉంటారు అనమాట. బట్ ఒక డే మీరు స్కిప్ చేసేసేయండి. ఎప్పుడు డైలీ కంటిన్యూస్గా మీరు మార్నింగ్ లేవగానే గుడ్ మార్నింగ్, నైట్ పడుకునేటప్పుడు గుడ్ నైట్ ఇలాంటివి చెప్తూ ఉంటారు. బట్ వన్ డే అవి స్కిప్ చేసేసేయండి. సో అంటే జస్ట్ వన్ డే మాత్రమే, ఎక్కువ డేస్ కాదు. మీరు అలా స్కిప్ చేయడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు పడుకునేటప్పటికి ఏంటంటే ఖచ్చితంగా మీ దగ్గర నుంచి ఒక మెసేజ్ వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు. బట్ మీరు అలా స్కిప్ చేశారు అనుకోండి, ఖచ్చితంగా మీ గురించి థింక్ చేస్తూ ఉంటారు అనమాట. ఏంటి ఎప్పుడు ఈ టైంకి మెసేజెస్ వస్తుంది కదా, ఏంటి రాలేదు అని చెప్పేసి వాళ్ళు బెడ్ మీద పడుకొని ఎక్కువగా మీ గురించి థింక్ చేస్తూ ఉంటారు. బట్ అండ్ దీన్ని స్మూత్గా మీరు తర్వాత మార్నింగ్ డీల్ చేసేసుకోవచ్చు అనమాట, ఏదో ఒక రకంగా పెద్ద ప్రాబ్లం అయితే కాదు. బట్ ఖచ్చితంగా మీరు గుర్తు రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది ఇలా చేయటం వల్ల. అండ్ నెక్స్ట్ అలాగే ఫన్నీగా మాట్లాడే వాళ్ళు అనమాట. చాలామందిని మీరు గమనించినట్లయితే చాలా ఫన్నీగా మాట్లాడతారనమాట. అండ్ టైం అనేది కూడా అసలు తెలియకుండా పోతుంది వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు, ఎందుకంటే ఎక్కువ నవ్విస్తూ ఉంటారు వాళ్ళు. దానివల్ల ఆటోమేటిక్గా ఒక హ్యాపీనెస్ అనిపిస్తూ ఉంటుంది అండ్ తెలియకుండా ఒక పాజిటివ్ మూడ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ డెఫినెట్లీ ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. అలాంటి వాళ్ళని ఏంటి అంటే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మీరు వేసిన జోకు కావచ్చు, లేదంటే మీరు ఏదో మాట్లాడి అంటే నవ్వించేలా మాట్లాడిన డైలాగ్స్ కావచ్చు, ఏదో ఒకటి వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడైనా సరే డెఫినెట్లీ గుర్తు చేసుకొని మరీ నవ్వుతారు అనమాట. సో ఈ రకంగా కూడా మీరు వాళ్ళకు గుర్తొచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మూడీగా ఉండటం, డల్గా ఉండటం కాకుండా యాక్టివ్గా మాట్లాడటం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. సో అలాంటి వాళ్ళని రిలేషన్లో ఎప్పుడైనా సరే చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు, గుర్తు చేసుకుంటూ ఉంటారు కూడా చెప్పాలి అంటే. సో ఇవన్నమాట మెయిన్గా కొన్ని పాయింట్స్ మీతో చెప్పాను. I think మీరు వాళ్ళకి ఎప్పుడు గుర్తొస్తూ ఉండటానికి అయితే మేబీ ఇవి యూస్ఫుల్గా ఉన్నాయి అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చేస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye.